షెహబాజ్ షరీఫ్ నిజం ఒప్పుకున్నాడు ఒక విషయంలో. అదేంటంటే ఆసిఫ్ మునీర్తో కలిసి ఈ మధ్య చాలా దేశాలు వెళ్ళాడు కదా, అంటే అమెరికా మాత్రమే కాదు గల్ఫ్ దేశాల్లో కూడా చాలా దేశాలు వెళ్ళాడు. అలాగే ఆసిఫ్ మునీర్ సపరేట్గా, షెహబాజ్ షరీఫ్ కూడా సపరేట్గా వెళ్ళడం జరిగింది వాళ్ళ ముస్లిం దేశాలు కూడా. ఈ దేశాలు వెళ్ళి ఏదేదో ఒప్పందాలు చేసుకుంటున్నారు అన్న విధంగా డాన్ పత్రిక అప్పట్లో పెద్దగా ఉదరగొట్టేసింది. అలాగే స్థానిక మీడియా కూడా ఆ డాన్ పత్రికను చూసి నిజమే అనుకొని అవి కూడా అలాగే రాసేసాయి. కానీ ఇప్పుడు ఒక సమావేశంలో షెహబాజ్ షరీఫ్ వాటి గురించి మాట్లాడుతూ, నేను ఆర్మీ చీఫ్ని పక్కన పెట్టుకుని అనేక దేశాలు తిరిగి అప్పు అడిగాం మా దేశం కోసం, నేను అది చాలా సిగ్గుగా భావిస్తున్నాను, మాకు చాలా సిగ్గు అనిపించింది అప్పుడు చేయిలు చాచడం, అది మా ఆత్మగౌరవాన్ని కూడా దెబ్బతీసింది, అది ఆర్మీ చీఫ్ కూడా అవమానకరంగానే ఉన్నది అని చెప్పి ఒక సమావేశంలో మాట్లాడినట్లుగా అక్కడ ఇప్పుడు స్థానిక మీడియా అయితే చెబుతోంది. అంటే వాళ్ళు అప్పట్లో వెళ్ళారు, ఏదేదో ఒప్పందాలు చేసుకుంటున్నారు అన్న విధంగా మాట్లాడితే, మరి అప్పు కోసం వెళ్ళినటువంటి దేశాలు ఎవరైనా సరే ఒకవైపు అన్ని దేశాలు కూడా అప్పు చేశాయి, కానీ పాకిస్తాన్ లాగైతే ఎవరు అప్పు చేయలేదు. అంటే ఈ పిండి కోసం, టీల కోసం, అదే ఏమంటారు దాన్ని, టీ పొడి, ఆ టీ పొడి కోసం కూడా అప్పు చేసినటువంటి పరిస్థితి, రొట్టెల కోసం అప్పు చేసినటువంటి పరిస్థితి, పంచదార కోసం అప్పు చేసినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి దాపురించినందుకే వాళ్ళు అంత సిగ్గుపడిపోయారు. ఇప్పుడు సింధు జలాలు ఇవ్వకపోతే వాళ్ళకి చెరుకు కూడా చాలా పెద్ద నష్టం ఏర్పడుతుంది, ఇంకా పంచదార సరిపోదు, ఆ రొట్లు సరిపోవు. సో ఆ దేశ ప్రధానే ఒప్పుకున్నాడు మాకు చాలా సిగ్గుగా ఉందని. ఆ రోజు చాలాసార్లు చెప్పింది భారత్, వాళ్ళు అప్పు కోసం వెళ్తున్నారు, అప్పు అడుక్కోవడానికి వెళ్తున్నారు. ఆ దేశం గురించి ఇక్కడ కాంగ్రెస్ కూడా చాలా గొప్పగా చెప్పేస్తుంది. షెహబాజ్ షరీఫ్ అంత చిన్న దేశం ఎక్కడెక్కడికో తిరిగేసి అందరినీ కలిసేస్తుంటే ఇక్కడేమొచ్చేసి నరేంద్ర మోదీ గారు అది ఇది చెప్పుకుంటూ తిరుగుతున్నారు, మిగతా దేశాలు ఏమొచ్చేసి గొప్పలు చెప్పుకోవడానికి తిరుగుతున్నాడు తప్ప ఇంకేమీ లేదన్న విధంగా మాట్లాడితే అప్పుడు భారత్ కూడా కౌంటర్ ఇచ్చింది, వాళ్ళు అప్పు కోసం తిరుగుతున్నారు అయ్యా, నీకు తెలియదు ఆ విషయము, వాళ్ళు అప్పు కోసం మాత్రమే తిరుగుతున్నారు, మనం ఒప్పందాలు చేసుకోవడానికి తిరుగుతున్నాము, దౌత్యపరంగా భారతదేశాన్ని ముందు నిలబెట్టడానికి తిరుగుతున్నామని చెప్పింది ఆ రోజు. బీజేపీ కూడా కౌంటర్ ఇచ్చినా సరే ఆ రోజు మరి కాంగ్రెస్ వినలేదు, దాన్ని కూడా చాలామంది నమ్మారు. నిజమే కదా, మరి ఆసిఫ్ మునీరు షెహబాజ్ షరీఫ్ వెళ్ళి వాళ్ళతో వీళ్ళతో దిగినటువంటి ఫోటోలన్నీ బయటకు వస్తున్నాయి. మరి ఇప్పుడు షెహబాజ్ షరీఫే ఆ విషయాన్ని ఒక సమావేశంలో చెప్పాడు కాబట్టి మరి కాంగ్రెస్ ఇప్పుడు స్పందించాలిగా, మరి ఇప్పుడు స్పందించదు కాంగ్రెస్.